ఈ ఆగస్టు చివరి రోజున మనం ఉన్నాం. ఈ నెలంతా ప్రభు మనల్ని కాచిన విధానం బట్టి ఈరోజు సాయంత్రం ముప్పై ఒకటో తారీఖు కనుక ప్రతి నెల మనం సమకూరుతున్నట్లుగా ఆన్లైన్ ప్రార్థన నెల నెలాఖరు కూడిక ఈ రాత్రి జరుగుద్ది. కనుక దయతో విషయాన్ని గమనించి సాయంత్రకాల ప్రత్యేక రాత్రి కూడికకు రావాలని ప్రభు పెట్ట మనవి. త్వరగా ప్రారంభిస్తాను, ఒక అడుగు త్వరగానే ముగిస్తాను. ఎందుకంటే మళ్ళా రేపటి నుండి నెలంతా కూడా సంఘక్షేమాభివృద్ధి కూడికలు జరుగుతాయి. ఇక ప్రతి రాత్రి ఏడు పావు నుంచి తొమ్మిది పావు వరకు ప్రార్థన కూడికలు కొనసాగించబడతాయి. కనుక ఇక రోజు దేవుని సన్నిధిలో చాలా చక్కని అవకాశం ప్రభు ఇచ్చారు. కనుక ఓపికతో బాధ్యత కలిగి సహవాసాన్ని ప్రేమించి సహకరించండి. వచ్చే నెల సెప్టెంబర్ ముప్పయో తారీఖు రాత్రి దైవజనులు మణిబాబు అని మన మధ్యలో ఉంటారు. బహిరంగ సభలో మనం దేవుని వాక్యం వింటాం. ఈ నెలంతా కూడా చక్కగా మందిరంలో సమకూడి దేవుని సన్నిధిలో అగపడుతూ ప్రార్థనలో కొనసాగించబడదాం. దేవుని సన్నిధి సహాయం మనకుండును గాక. ఆమేన్.